శ్రీశైలంలో నకిలీ దర్శనం టికెట్లతో కేటుగాళ్ల కలకలం. స్వామివారి స్పర్శ దర్శనం పాత టికెట్లను ఫోటోషాప్లో ఎడిటింగ్ మార్ఫింగ్ చేసి కొత్త టికెట్ల తరహాలో కేటుగాళ్లు దందా. ఇక స్వామివారి స్పర్శ VIP break సమయంలో నకిలీ టికెట్లు తీసుకుని భక్తులను లోపలికి తీసుకెళ్తున్న ఓ వ్యక్తి అనుమానంతో అదుపులోకి తీసుకున్న ఆలయ సిబ్బంది. ఆధార్ కార్డులకు టికెట్లలో ఉన్న పేర్లలో వేరువేరుగా ఉన్నట్లు గుర్తింపు. ఇక టికెట్లు స్కాన్ చేయగా ఆ టికెట్లు నకిలీవని తేల్చిన దేవస్థానం సిబ్బంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన నకిలీ టికెట్ల కేటుగాళ్ల దందా. గత 3 రోజుల కింద నకిలీ కేటుగాళ్లను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న ఆలయ అధికారులు. ఇక నకిలీ టికెట్లను స్వాధీనం చేసుకుని ఈవో శ్రీనివాసరావుకు వివరించిన సూపరింటెండెంట్ హిమబిందు, ఏఈఓ స్వాములు.
మీ టికెట్ ఇవ్వండి. ఇది
అయిందా?
లేదు.